హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ బెల్ ఐకాన్ నొక్కడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ, నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే చూస్తున్నారు కదా, ఈరోజు వీడియో వచ్చేసి మనం ఇతర దేశాలకు ప్యాకింగ్ అయితే ఎలా చేస్తాం, ఎలా చేస్తే ఊడిపోకుండా ఉంటుంది అనేది అయితే నేను చేసి చూపిస్తున్నాను. ఇవన్నీ మేమైతే అబ్రాడ్స్ పంపిస్తున్నాము. అలాగే మీకు కూడా యూజ్ అవుతుందని, ఎలా చేస్తారు ఏంటి యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను నేను. చూడండి ఎన్ని రకాల పిండి వంటలు అయితే మేము చేసాము. లడ్డూలు, జంతికలు, ఇవి మల్టీగ్రెయిన్ జంతికలు అండి. ఈ వీడియో కూడా నేను షేర్ చేస్తాను. ఇవి అరిసెలు, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, చాలా బాగా వచ్చాయి. అలాగే మినపసుండి ఉండలు, ఇదైతే ఉండలు చుట్టుకోలేదండి, ప్యాకింగ్లో ఊడిపోతుంది కదా, అందుకే అయితే మేము ఉండలు చుట్టుకోలేదు. నెయ్యి, అలాగే పికిల్, మ్యాంగో ఊరగాయ పచ్చడి, అలాగే కుంకుడుకాయ పొడి, ఇవే కాక చలివిడి, చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు మేము ప్యాకింగ్ ఎలా చేస్తామో మీకైతే చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే మేము మనకు కిరాణా షాప్లో కానీ లేకపోతే బేకరీలో కానీ కిలో కిలో పట్టేవి కవర్లు అయితే చిక్కుతాయి. ఇవి చాలా అంటే పల్చగా కాకుండా బాగా థిక్గా ఉంటాయి. ఇవైతే ఊడిపోవు. ఇదైతే ప్యాకింగ్ చేసే మిషను. చూడండి ప్యాకింగ్ ఎలా చేస్తున్నాము మేమైతే. ఫస్ట్ అయితే కిలో కవర్ తీసుకొని దాంట్లో మనం 1 కిలో ఏ అయినా పిండి వంటలైనా మనం పంపించాలి అనుకున్నవి పోసుకొని ఇలా అయితే ప్యాకింగ్ చేసుకోవాలి. తర్వాత ఒక పిన్తో గాలంతా పోయే వరకు కన్నాలు అయితే పెట్టాలి. అప్పుడు ఎయిర్ ఏదన్నా ఉన్నా బయటికైతే వెళ్ళిపోతుంది. అప్పుడు పగిలిపోకుండా ఉంటాయి ఈ కవర్లు. తర్వాత ఇంకో కవర్ వేసేసి అయితే మనము ప్యాకింగ్ అయితే చేసుకోవాలి. చూడండి డబల్ లేయర్ ప్యాకింగ్ అయితే చేయాలి. అప్పుడే ఇవి పర్ఫెక్ట్గా ఉంటాయి, ఎక్కడ పడేసినా కానీ పగిలిపోకుండా ఉంటాయి. చూడండి చలివిడి, ఇవన్నీ మేమైతే ఎంత పర్ఫెక్ట్గా ప్యాకింగ్ చేసామో. లడ్డూలు ఇవన్నీ అయితే పగిలిపోకుండా, లడ్డూలు అయితే ఎలాగైనా పగిలిపోతాయండి, కొదవి కూడా పగిలిపోకుండా చాలా జాగ్రత్తగా అయితే ప్యాకింగ్ చేయాలి. అలాగే చాలా ఓపిక కూడా ఉండాలి. ఈ పికిల్స్ అన్నీ కూడా చాలా నీట్గా అయితే ప్యాకింగ్ చేసాం మేము. చూడండి మ్యాంగో పికిల్, ఇదైతే ఇంకా ఎలా వేసినా అయితే ఏమీ అవ్వదు ఇలా ప్యాకింగ్ చేసుకోవడం వల్ల. ఈ కవర్ కూడా చాలా థిక్గా ఉంది, చాలా లావుగా ఉంది, అందువల్ల ఈ కవర్ కూడా పగిలిపోదు. చూడండి ఈ డబ్బా కూడా మేము అలాగే ప్యాకింగ్ చేసాము. ఈ డబ్బా కూడా చాలా, అది అయితే పాలకోవా బాగుంది. ఇవి పిండులు, పొడులు, అలాగే పచ్చళ్ళు, అలాగే కారం పొడి, ఇదైతే కారం పొడి. ఇవన్నీ మేమైతే ఇలా ప్యాకింగ్ అయితే చేసుకున్నాము. చేసుకొని ఇదైతే ఇప్పుడు పార్సిల్ అయితే వేస్తాం మేము.
పార్సిల్ వేయడానికి అయితే ఇలా ప్రిపేర్ చేసాము చలివిడి అన్నీ. ఇవైతే ఇప్పుడు ఇలా ప్లాస్టర్ అయితే వేసుకోవాలి. ఈ ప్లాస్టర్ వేసుకోవటం వల్ల ఇంకా ఎక్కడ కింద వేసినా, అంటే పార్సిల్ అంటే చాలా దిక్కల ఎత్తుతారు దింపుతారు కదా, ఎలా వేసినా పగిలిపోకుండా ఉంటాయి. దీనివల్ల మనకైతే చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఈ ప్లాస్టర్ వేయటం వల్ల. అలాగే నా వీడియో కనుక నచ్చితే మీకు షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. బాయ్.